Hi all, Gurukula entrance test ఫలితాలు విడుదల. telangana గురుకులాల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఐదో తరగతిలో ప్రవేశాలకు సంబంధించిన ఫలితాలు విడుదలయ్యాయి. ఫిబ్రవరి పదకొండున ఈ పరీక్ష నిర్వహించారు. ఫలితాల కోసం మనము T G set dot C G G dot government అనే డాట్ ఇన్ వెబ్సైట్ ద్వారా చూసుకోవచ్చు. ఎంపికైన విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియంలో బోధన ఉంటుంది. B C welfare, social welfare and tribal వెల్ఫేర్లో ఎక్కడ సీట్ వచ్చినా కూడా, అంటే ఈ మూడు గురుకులాలకు సంబంధించిన ఎంట్రన్స్ టెస్ట్ ఇది. మీకు ఏ గురుకులాలో సీటు వచ్చిందో చెక్ చేసుకోండి. అదే అదేవిధంగా ఏ స్కూల్లో సీటు వచ్చిందో చెక్ చేసుకోండి. దీనికి సంబంధించిన వెబ్సైట్ వచ్చేసి ఇక్కడ T G set dot C G G dot government dot in అనే వెబ్సైట్. సో దీన్ని ఏ విధంగా ఓపెన్ చేసుకోవాలనుకుంటే మనము మన యొక్క వెబ్సైట్ వచ్చేసి మన యొక్క వెబ్సైట్ వచ్చేసి మనము టీజీ సెట్ అని ఎంటర్ చేయండి. T G set dot C G G dot government dot in అనే వెబ్సైట్. సో ఇక్కడ ఈ విధంగా మనకు వచ్చేస్తుంది. ఇక్కడ టీజీ సెట్ అని క్లిక్ చేసేయండి. సో మనకు ఇక్కడ సైట్ ఓపెన్ కావట్లేదు. ఓకే, ఇంకోటి మన సోషల్ వెల్ఫేర్ వెబ్సైట్ కావాలనుకుంటే social website website T S W R A S dot A C dot in అనే వెబ్సైట్కి వెళ్ళండి. సో ఇక్కడ వచ్చేసి V T G CET phase first results అని ఉంది. ఇక్కడ ఫేజ్ వన్ రిజల్ట్స్ ఇది. సో ఇక్కడ ఫేజ్ వన్ రిజల్ట్స్ ఉంది, ఇక్కడ చెక్ చేసుకోండి. అంటే మనకు phase one, phase two, phase three ఇవన్నీ ఈ విధంగా వచ్చేస్తూ ఉంటాయి కావచ్చు. మరిన్ని అప్డేట్స్ గురించి మన ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఫేజ్ వన్లో సెలెక్ట్ కాని వాళ్ళు ఫేజ్ టూలో సెలెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి నేను ఇలాంటి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసినట్లయితే ప్రతి phase one, phase two, phase three results నేను అప్డేట్ ఇస్తాను. అప్పుడు మీరు చెక్ చేసుకోవచ్చు, ఏ ఫేజ్లో వచ్చిందో మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం చెక్ చేసుకోవాలనుకుంటే క్లిక్ here to know అని క్లిక్ చేసుకోండి. అంటే ఇప్పుడు సర్వర్ బిజీ వల్ల ఓపెన్ కావట్లేదు. ఆల్రెడీ రిజల్ట్స్ వచ్చేసి డిక్లేర్ చేశారు. ఓకే, సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.